ంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామివారి సన్నిధానంలో విశ్వాపశునామ సంవత్సరం దక్షిణాయనం శ్రావణ మాసం శ్రావణమాసం శ్రావణశుద్ధ తదియ ఆదివారం మఖానక్షత్రం జూలై ఇరవై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు వారు దానికి దిగిన ఋషం చే సంప్రదాయ వస్తారణతో బమైన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన విశ్వం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రమితి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దిగిపోతుంది సేవాకాలం అంతరం ధూపసేవ ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం మహాత్మ్యం వరాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం పాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం శాస్త్రం గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివార పురస్సరంగా అష్టోత్తర శాత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరీం సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిశ కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారం ఆయా సేవలైతే పురుషులు చేసి సంప్రదాయ వస్తధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన వేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆనయంలో సహస్రామార్ జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన విషయం చెల్లించ సంప్రదాయ వస్తుధారణతో పరుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ఋషించేసి సంప్రదాయ వృద్ధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిది నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది